Hi all, this is Sukanya. Welcome to Sukanya competitive world. ఈరోజు మనం చదవాల్సిన టాపిక్ వచ్చేసి పాలిటీలో లాస్ట్ టాపిక్ జాతీయ సమైక్యత, సమస్యలు, సవాళ్ళు, తిరుగుబాట్లు, అంతర్గత భద్రత, అంతర్రాష్ట్ర వివాదాలు. ఈ టాపిక్ ఈరోజు టోటల్ కంప్లీట్ చేద్దాం. దీంతో మనకి పాలిటీ సిలబస్ అనేది ఈరోజుతో కంప్లీట్ అవుతుంది. సో రిమైనింగ్ ఏదైనా పెండింగ్ ఉన్నా ఈ రోజుతో టోటల్ కంప్లీట్ చేసుకుందాం. పాలిటీలో మనకి ఇక్కడ రాజ్యాంగ, రాజ్యాంగేతర సంస్థలు అనేది మెన్షన్ చేయలేదు సపరేట్, బట్ ఎగ్జామ్లో వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఇంపార్టెంట్, అవి కూడా ఒకసారి చూసుకోండి. తెలంగాణ హిస్టరీలోకి వచ్చేసి నిన్న శాతవాహనులు చదివాం కదా, ఈరోజు ఇక్ష్వాకులు, విష్ణుకుండిలు అనే టూ టాపిక్స్ ఈరోజు కంప్లీట్ చేద్దాం. సో ఇక్కడ మనకి ఇక్ష్వాకులు, విష్ణుకుండిల కాలం నాటి రాజకీయ, సాంఘిక, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక పరిస్థితుల గురించి ఇక్కడ టోటల్గా ఈరోజు కంప్లీట్ చేద్దాం. ఇందులో నుండి కూడా మనకి క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. సో చిన్న టాపిక్స్ కాబట్టి టూ టాపిక్స్ ఇస్తున్నాను. సో ఈ టూ టాపిక్స్ అండ్ పాలిటీలో వచ్చేసి లాస్ట్ టాపిక్ గురించి కంప్లీట్ చేసేద్దాం. రీజనింగ్లో వచ్చేసి సిలోయిజం అనే టాపిక్ని ఈరోజు కంప్లీట్ చేద్దాం. సో ఈరోజు చదవాల్సిన టాపిక్స్ వచ్చేసి సిలోయిజం రీజనింగ్లో, తెలంగాణ హిస్టరీలో వచ్చేసి ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, పాలిటీలో వచ్చేసి మనకి లాస్ట్ టాపిక్ అంతర్రాష్ట్ర వివాదాలు, సమస్యలు, సవాళ్ళు. ఈ టాపిక్స్ అన్నీ ఈరోజు కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం. నా కంటెంట్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.